సో నిజంగా నా టెస్టిమోనీ వింటే కొన్ని వేల మంది జీవితాలను అయితే మార్చుకోవచ్చు. సో నా పేరు వచ్చేసి ధనలక్ష్మి శంకర్. ఏం పేరు నా పేరు? ఆ శంకర్ అనే తోకకు పెద్ద పేరు ఏం లేదా, పెద్ద హిస్టరీ ఏం కాదు. ఎసాను. సో మా మేడం అయితే నిజంగా నా జీవితాన్ని అయితే మార్చింది. నేను ఇప్పుడు కోరుకుంటున్నా కదా, మళ్ళీ జన్మంటూ ఉంటే మళ్ళీ భార్యాభర్తగా ధనలక్ష్మి శంకరే రావాలని కోరుకుంటున్నా. ఎస్ఆర్ నో? ఎస్ఆర్ నో? మరి ఎంతమంది మీరు కోరుకుంటున్నారు? కొంతమంది లేస్తారు. ఎస్ఆర్ నో? సో నిజం సార్, మళ్ళీ జన్మ లేదు. ఉందా? ఉందా? మళ్ళీ జన్మ ఉంది నాకు, మానవ జన్మ మళ్ళీ వస్తుంది అంటే ఒక్కసారి చేయలేపు నువ్వు. మళ్ళీ నీకు జన్మ వస్తుందంటే అందరం పోవాల్సిందేనా లేదా? ఎస్ఆర్ నో? పోయిన తర్వాత నీకు మళ్ళీ వచ్చేది లేదు ఈడ. నిజంగా ఈ మాటలు నాకు ఎందుకు గుర్తొస్తాయంటే, చిన్న సక్సెస్ పెద్ద సక్సెస్ కూడా కాదు. ఈ నాలుగు సంవత్సరాల పోరాటంలో నాకు వచ్చే లోపల నుంచి వచ్చే కొన్ని మాటలు అయితే నిజంగా చెప్పలేను సార్ అవి. సో నేను ఫస్ట్ ఈ బిజినెస్ను బిలీవ్ చేయలే. ఎంత మోనార్క్ అంటే ఈరోజు మా మేడం లేకున్నా ఇలా కోట్ వేసుకొని మాట్లాడుతున్నా కానీ ఈ సినిమా వెనుక చాలా నెగిటివ్లే ఉన్నాయి. ఎప్పటిదాకా చెప్పగా సారు, అంత పెద్ద నెగిటివ్ నేను ఎందుకు తెలుసా? నా అసోసియేషన్ అలా ఉండే. ఒక ఇరవై సంవత్సరాలు నాతో తిరిగిన అసోసియేషన్ నన్ను అలా తయారు చేసింది. ఒక నాలుగు సంవత్సరాల్లో ఈ అసోసియేషన్ నన్ను మళ్ళీ వాళ్ళ దగ్గర పోకుండా చేసింది తెలుసా? ఇరవై నాలుగు గంటలు వెస్టీజ్. సో స్టార్టింగ్లో వెస్టీజ్కి నా దగ్గరికి వచ్చి చెప్పినప్పుడు నేను బిలీవ్ చేయలే. ఎందుకంటే నాకు ఒక మూడు అక్షరాలు, ఆ మూడు అక్షరాలు ఎవరి దగ్గర దొరుకుతుందిరా అంటే నా దగ్గరనే చెప్పేది. మా ఊర్లో టన్నులు టన్నులు ఉండే. ఆ మూడు అక్షరాలు ఏంటో తెలుసా? ఈ జి ఓ. ఏంటి సార్ అది? ఈగో. ఎంతమంది దగ్గర ఉంది సార్ అది? తీసి పక్కకు పడేయాల దాన్ని. ఎస్ సార్ నో? అది నా దగ్గర ఎవరైనా అడ్రస్ చెప్తే శంకర్ దగ్గర దొరుకుతా అని చెప్పేది స్టార్టింగ్లో. ఇది ఉండడం వల్ల నేను ఏం చేసినంటే, నా దగ్గర పన్నెండు లక్షల రూపాయలు ఉండే. మా ఊర్లో చిన్న ఎలక్షన్ వచ్చింది. అందులో నాకు తెలియదు, నా మీద డబ్బులు ఉన్నాయని మా ఊర్లో తెలిసిపోయి, నువ్వు నిలబడితే గెలుస్తావు, జనాల దగ్గర మస్తు మాట్లాడతావు, నీకు తెలివి ఉంది, అన్నీ ఉన్నాయి, నువ్వు నిలబడమని చెప్పి కొంతమంది నన్ను ఏం చేసిరంటే కొంచెం ఎంకరేజ్ చేసిర్రు. నేను ఒకరోజు సర్వే చేసుకున్నా, నా దగ్గర పన్నెండు లక్షలు ఉన్నాయి కదా, దాన్ని ముప్పై ఆరు లక్షలు చేసుకోవచ్చా అని అడిగిన. అంటే ముప్పై ఆరు కాదు, ఇంకా డబల్ కూడా చేసుకోవచ్చు నువ్వు అని చెప్పారు. నేను నిలబడ్డా.
నన్ను అట్నో ఇట్నో గెలిపించిరు. గెలిపించి ఐదు సంవత్సరాల్లో ఈ పన్నెండు లక్షలు ఉన్న పన్నెండు లక్షలు ఏం చేసింది సార్, బాగా కష్టపడి నా తెలుగు ఉపయోగించి, నేను చదివిన చదువు అంతా ఉపయోగించి ఆ ఐదు పన్నెండు లక్షలు ఐదు సంవత్సరాల్లో అయిపోయి మళ్ళీ పన్నెండు లక్షలు అప్పు చేసుకున్నా. బాగుందా బాగాలేదా? సప్పట్లు కొట్టకుర్రి దరిద్రం అని కొట్టకుర్రి అంటే నన్ను వింటలేరు మీరు. నేను చెప్పే ప్రతి మాట వినాలి. సో నాకు పన్నెండు లక్షలు అప్పు అయింది. తర్వాత దీంతో పాటు ఈ ఐదు సంవత్సరాల్లో పనికి మాలిన పంచాయతీ మొత్తం నా దగ్గరకు వచ్చేది. ఏం పంచాయతీ? ఇంటికాడ పంచాయతీ, ఇంటి పక్కల పంచాయతీ, బావి కాడ పంచాయతీ, పొలం కాడ పంచాయతీ, ఊర్లో ఉన్న పంచాయతీలు నా దగ్గరకు వచ్చేది. వచ్చేటప్పుడు మాత్రం మెయిన్ డోర్ గుండా ఇద్దరు నవ్వుకుంటూ వచ్చేది. ఇంటికి నేను పంచాయతీ తీర్మానం చేసేది. పోయేటప్పుడు వాడు ఇటు పోయేది, వాడు అటు పోయేది. ఇట్లా పోయేటప్పుడు నవ్వుకుంటూ పోయేది, ఇటు పోయేటప్పుడు తిట్టుకుంటూ పోయేది. ఓర్ని నన్నే ఏ సార్ ఈడు ఎందుకు తిట్టుండ్రా, నేను పంచాయతీ తీర్మానం చేసినా అంటే వాడు తిట్టే తిట్లకు నేను చూసి నాకు బీపీ వచ్చింది ఐదు సంవత్సరాల్లో. ఒకటి పిల్ల పంచాయతీ ఒకసారి చెప్తున్నాడు ఏ సార్. సో తర్వాత టైంకు తినకపోవడం వల్ల నాకు గ్యాస్ ఫామ్ అయింది. ఈ మూడు ఆస్తులు ఇరవై ఐదు సంవత్సరాల మధ్యలో ఇరు ముప్పై సంవత్సరాల చిన్న వయసులో నాకు వచ్చినాయి సార్. పన్నెండు లక్షల అప్పు వచ్చింది, గ్యాస్ వచ్చింది, బీపీ వచ్చింది. సో తర్వాత ఏమైందంటే పదవి అయిపోయింది. అంతకుముందు నా దగ్గర జనాలు బాగా వచ్చేది, రోజు జనాలే ఉండేది. ఐదు సంవత్సరాలు ఒక్క రోజు కూడా నా దగ్గర జనం ఉండకపోయేది. ఇప్పుడు ఎంఎస్ఆర్కి ఎట్లా ఉండేదో అట్లా ఉండేది ఆడ జనాలు. ఎందుకంటే సాయంత్రం రోజు రెండు వేలు ఖర్చు పెట్టేది నేను. అందుకే జనం వచ్చారు. ఈ పదవి అయిపోయిన తర్వాత నన్ను ఏం చేశారంటే ఎండిఓ ఆఫీసులో దండేసారు. ఈ పదవి అయిపోయిందని చెప్పి నన్ను ఊళ్ళోకి పంపిస్తే తెల్లారి మా ఊరికి వచ్చి గ్రామ పంచాయతీ కూర్చుంటే ఎవడు వస్తలేడు. నేను అనుకున్నా ఏమన్నా బాగాలేదని, ముఖమన్నా మంచి దుద్దుకోలేదా, ఏమైందని చూస్తే ఎవడు వస్తలేడు. చక్కగా మా ఇంటికి పోయినా, ఇంటికి పోయి ధనలక్ష్మి ధనలక్ష్మి నిన్న మొన్న మస్తు జనాలు వచ్చేది, ఇవాళ ఓడొస్తలేడు, ఏమైందంటే అని చెప్తుంది కదా, నీకు సంగతి తెలియదు, నీది బెల్లం అయిపోయింది అందుకే ఎవడు వస్తలేడు. ఆ బెల్లం అంటే ఏందన్నా పైసలు, డబ్బు లేదు. ఆల్రెడీ అప్పైన సంగతి ఎప్పుడో తెలిసిపోయింది నీకు. అది అప్పైన సంగతి ఎవరు ప్రచారం చేసి తెలుసా? నాలుగు సంవత్సరాలు నీ ఎంట తిరిగినోడే ఏమన్నా తెలుసా, శంకర్ మంచిగున్నాడు, తెలుగు గల్లోడు, చాలా నాలెడ్జ్ ఉంది, పైసలు ఉన్నాయి, బాగున్నాయి అని చెప్పిండు. ఎప్పుడైతే నీకు అప్పైందో ఆ జనాలే ఊరు మొత్తం చెప్పుక తిరిగిరు. సార్ నో, నువ్వు మంచిగా ఉంటే మంచిగా ఉందని చెప్తారు, నువ్వేమన్నా చిన్నది ఏమైనా జరిగితే తెల్లారే ఆ నాలుక నెగిటివ్ చెప్పేస్తుంది, నీకు ఎప్పుడో తెలియదు, అప్పుడే ప్రచారం అయిపోయింది, నమ్ముకున్నోడే నీ మీద ప్రచారం చేసి అని చెప్పారు. సో నాకు అప్పటిదాకా తెలియదు. మరి ఏం చేయాలా? పిల్లలు చిన్న పిల్లలు, ఐదేళ్ళు ఆరేళ్ళు ఏడేళ్ళు. నా అదృష్టం ఏం తెలుసా, నాకు ఆడపిల్లలు లేరు, పాపం మగ పిల్లలే. మా మేడం కూర్చోబెట్టి అడిగింది, ఒక మాట చెప్పనా, ఆడబిడ్డ అయితే సంపాదించకపోయినా ఓర్చుకుంటది. ఏ సార్ ఆ వీళ్ళు పెద్దగా అయినాక ఏం సంపాదించినవే నువ్వు? ఎస్ సార్ నో? ఆ నువ్వు ఉన్నది డేంజర్ జోన్లో ఉన్నావు. సో వీళ్ళ కోసం నువ్వు సంపాదించకపోతే లాస్ట్ ఏ ఒక్క రోజు కూడా నిన్ను కొబ్బరికాయ కూడా కొట్టరని చెప్పింది. నాకు అప్పుడు తెలిసింది భయం, ఏం చేయాలా, ముప్పై ఏళ్ళు వచ్చినాయి ఏం చేయాలని చెప్పి నేను మా మేడంతో అన్న ఏం చేయాలని చెప్పు అంటే మా మేడం జర తెలియగలది, ఏం చేయొద్దు, ఈ సోప వదిలిపెడితే నువ్వు బాగుపడతావు. ఆ ఫస్ట్ ఈ సోప వదిలేదామంటే ఏం చేయని చెప్పండి, హైదరాబాద్ అని అర్ధరాత్రి అప్పయింది. అర్ధరాత్రి మా మేడం నేను మా పిల్లలు తీసుకొని హైదరాబాద్ వెళ్ళిపోయినా సార్ కట్టుబడలతో. సో అక్కడ పోయిన తర్వాత నేను ఐదు సంవత్సరాలు బాగా కష్టపడ్డా, నాకు తెలుసు. ఎందుకంటే నాకున్న ఆలోచన అంటే ఎవరిని మోసం చేయను, కష్టపడే గుణం ఉంటుంది. ఐదు సంవత్సరాలు కష్టపడి రియల్ ఎస్టేట్ చేసి అప్పు తీర్పినాం, హైదరాబాద్లో నలభై లక్షల ఇల్లు కట్టినా. కానీ నాకేమైందంటే ఒక ఐదు సంవత్సరాల తర్వాత మా ఫ్రెండ్ ఒకడు దావత్ చేసి ఆ దావత్ పోయినా. ఆ దావత్ కాడ మా వాళ్ళందరూ ఏం చేశారంటే మా గ్యాంగ్ అంతా అన్ని పనులు మేమే చేయాలా, మొత్తం పని చేసినాం. సాయంత్రం ఆరు గంటలకు దావత్ అయిపోయింది. ఆరు గంటల తర్వాత నేను మా ఫ్రెండ్స్ అంతా కలిసి తిన్నాము, వెళ్ళొచ్చినాము. నైట్ పది గంటలకు ఇంటికి వచ్చినా పడుకున్నా. పడుకుంటే నైట్ పది గంటల తర్వాత ఏమైంది సార్, పదకొండు గంటలకు నాకు విపరీతమైన చెస్ట్ పెయిన్ వచ్చింది. ఆ చెస్ట్ పెయిన్ ఏం చేసింది సార్, భయం వస్తుంది. ఆ భయం ఏమైందంటే నాకేమో అయిపోతాను ఒక ఫీలింగ్ వచ్చింది. వచ్చి నేను టక్కున హాల్లోకి వచ్చి మా వాళ్ళు ఎవరు లేపలే, హాల్లో కూర్చొని ఆ టీవీ చూస్తా ఉన్నా. నాకేంటంటే టీవీ చూసి మర్చిపోతున్నా. టీవీ చూస్తే ఆ టీవీలో కూడా ఒక న్యూస్ వచ్చింది, టీవీ నైన్లో. ఏమొచ్చింది సార్, ఇప్పుడే అవుటర్ రింగ్ రోడ్డు మీద ఎంపీ గారి కొడుకు ఎమ్మెల్యే గారు గుండె ప్రాబ్లంతో చచ్చిపోయిందని వచ్చింది. టీవీని చూసి నాకు కోపం వచ్చింది, పలగొడదాం అనుకున్నా. అమ్మ పలగొట్టదు, స్విచ్ ఆఫ్ చేసిన, కూర్చున్నా, ఆలోచించుకున్నా. ఎంపీ గారి కొడుకే ఎమ్మెల్యేనే పోయిండు. ఎస్ సార్, నాకు వచ్చిన బాధ ఏంది? చెస్ట్ పెయిన్. చెస్ట్లో ఏముంది? మాట్లాడాలి, గుండె ఉంటుంది. ఎస్ సార్, మరి నాకే వచ్చిందనుకో నా పిల్లల పరిస్థితి ఏంది? ఎస్ సార్, మరి మా మేడం పరిస్థితి ఏంది? మా మేడం ఇంట్లో నుంచి బయటికి వెళ్ళదు, అప్పటిదాకా ఏడికి పోలే, పాల ప్యాకెట్ లేదు, కిరాణం షాపు పోలే, అన్ని మేమే చూసుకున్నాం. ఏడికైనా పోవాలంటే అప్పుడు నాకు పాత డొక్కు కారు ఉండే, కారులే పోయేది. సో పిల్లలు ఐదు ఆరు ఏళ్ళు ఉన్నారు. నాకు అనిపించింది కదా, నేను ఇప్పటిదాకా ఒక పదిహేను సంవత్సరాలు నేను ఫ్యామిలీ నడిపినా, మరి ఇప్పటిదాకా నేను ఏం సంపాదించిన అంటే నేను ప్లస్లో ఉన్నానా మైనస్లో ఉన్నానే. మా చిన్నోని బుక్ తీసుకొని రాసిన, ప్లస్ అంటే ఆస్తులు, మైనస్ అంటే అప్పులు రాస్తే మూడే వచ్చినాయి.